శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని మంత్రాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానండి. మనం చెప్పుకోబోయే మంత్రం దేని గురించి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఏం చెప్తున్నాము అనేది మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మనం ప్రతిరోజు కూడా నార్మల్గా చేసుకునే పనులు కాకుండా ఏదైనా కొత్తగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా, ఉద్యోగం కోసం వెళ్ళాలి అనుకున్నా, ఒక పెళ్లి విషయం గురించి మాట్లాడటానికి బయటకి వెళ్ళాలి అనుకున్నా, అంటే ఏదైనా సరే ఒక పని మీద బయటికి వెళుతున్నప్పుడు మీరు అనుకున్న పనులనేవి ఆటంకాలు లేకుండా చక్కగా సవ్యంగా ముందుకు సాగాలి. వాటిలో ఎలాంటి అవరోధాలు వచ్చినా కూడా తొలగించి ఆ పని పూర్తి చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని, శక్తిని మనకిచ్చేటువంటి శక్తివంతమైనటువంటి మంత్రాన్ని అయితే చెప్పుకోబోతూ ఉన్నాము. ఆ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అనేది కూడా చెప్తానండి. దానికోసం మీరేం చేయాలంటే ముందుగా బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడానండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా ఒక పచ్చని, అంటే ఎల్లో కలర్ కాకపోయినా గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయనైనా సరే మన జేబులో వేసుకొని వెళ్ళటం అనేది చాలా మంచిదని మనకి పండితులు చెప్తూ ఉన్నారు శాస్త్రాల్లో కూడా. ఎందుకంటే నిమ్మకాయకు ఉన్నటువంటి బలం అనేది అలాంటిదన్నమాట. కాబట్టి ముందుగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయనైతే జేబులో వేసుకొని వెళ్ళండి. ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని మీరు అనుకున్న పని ఏదైతే ఉందో అది జరగాలి, సవ్యంగా ఆటంకాలు లేకుండా జరగాలి అని మనసులో తలుచుకుంటూ ఉండాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని 11 సార్లు అయితే చెప్పుకోండి. కూర్చొని ప్రశాంతంగా మీరు వెళ్ళేటువంటి పని చక్కగా ఆటంకాలు లేకుండా జరగాలి అని చెప్పుకొని మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీరు వెళ్ళినటువంటి పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మంచి జరుగుతుంది, చాలా విజయవంతంగా పూర్తి అవుతుందన్నమాట. అయితే మీరు వెళ్ళేటువంటి పని మీ పని అయి ఉండాలి, స్వార్థం లేకుండా మంచిదై ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాము అంటే మేమేదో దొంగతనానికి వెళుతున్నాము, ఇంకేదో చేయటానికి వెళుతున్నాము, వాటిల్లో కూడా మాకు విజయం రావాలి, మమ్మల్ని ఆశీర్వదించండి అలా అడగటం అనేది కూడా చాలా పెద్ద తప్పండి. ఒకవేళ వాటి కోసమైతే వేరే తంత్రాలు ఉంటాయేమో నాకైతే తెలియదు. నేను చెప్పేది ఏంటంటే, మనిషి మనుగడ కోసం ఒక మంచి పని మొదలుపెట్టినప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు మన మీద ఉండటం కోసం మనం ఇలాంటి మంత్రాలు అనేది జపించి వెళ్ళటం వలన మంచి జరుగుతుంది, ఆ పని పూర్తి అవుతుందన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ మంత్రాలు అనేది చెప్పటం జరిగింది. అంతేకాని చెడుకు ఉపయోగించి మాకు మేలు కలగలేదు అనేటువంటిది ఎప్పుడూ కూడా ఆశించవద్దండి. మళ్ళీ అలా మాకు జరగలేదు అని కూడా కామెంట్ చేయకండి. ఎప్పుడు మంచి అనేది మీరు కోరుకున్న వెంటనే తీరుతుంది, చెడు అనేది జరగటం అనేది అసంభవం అన్నమాట. దానికి ఏముంటాయో మాకైతే తెలియవండి ఆ పరిహారాలు. అయితే మీరు కోరుకునే పని కష్టతరమైనది, కొద్దిగా ఇబ్బంది అనుకున్నదైతే కనుక 21 రోజుల పాటు మీరు ఆ పని మొదలుపెట్టిన దగ్గర నుంచి 21 రోజుల పాటు కంటిన్యూస్గా జపిస్తూ ఉండండి. ఖచ్చితంగా దానిలో విజయం అనేది, పురోగతి అనేది మీకు కనిపిస్తుందన్నమాట. పెద్ద పెద్ద పనులు ఉన్నప్పుడు ఒకే రోజు లాభం రావాలి, ఒక్క రోజులో జరగాలి అని ఆశించటం కూడా కొద్ది కష్టం అండి. వెంటనే జరిగే పనులైతే మనం ఆశించకుండానే ఖచ్చితంగా జరిగిపోతాయి. కొద్దిగా ఖర్చుతో కూడుకున్నవి అంటే మనకి ఒక్కసారి ఇంత రావాలి, ఇలా జరగాలి అంటే అది కూడా మిరాకిల్ అండి, అలా కూడా జరుగుతాయి. కానీ మన కష్టాన్ని తగ్గ ఫలితాన్ని మనం ఆశించే పని అయితే కనుక కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి అలా ప్రయత్నించండి. ఇప్పుడైతే మీకు నేను మంత్రం ఏమిటి అనేది కూడా స్క్రీన్ మీద స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చాలామందికి మంత్రాలు జపించడానికి నోటికి తిరగట్లేదు, చెప్పుకోవడానికి కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఏదైనా ఒక పేపర్ తీసుకోండి, వైట్ పేపరు. దాని మీద ఒక్కో అక్షరమైనా సరే మీరు ఒక్కసారైనా చదవటానికి ప్రయత్నించి పేపర్ పైన రాసుకోండి. ఆ రాసుకున్న పేపర్ని మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర అంటే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే, ఇంట్లో ఉండే వాళ్ళైతే మీరు పడుకునే తలగడ కింద కానీ డైలీ అది మీ పర్సులో ఉండేలాగా చూసుకోండి. అలా ఉంచుకున్నా కూడా ఆ తల్లి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు తలపెట్టిన పని అనేది విజయవంతంగా పూర్తవుతుంది. అదీ కాక ఈ నవరాత్రుల్లో అమ్మవార్లకు ఇష్టమైనటువంటి రోజుల్లో మనం ఇలా జపించటం అనేది ఇంకా విశేషమైనటువంటి మంచి ఫలితాలను ఇవ్వటానికి చాలా ఆస్కారం ఉందండి. ఆ విధంగా చూసుకున్నా కూడా మీరు మొదలుపెట్టిన పని అనేది దిగ్విజయంగా పూర్తవుతుందన్నమాట. ముందుగా ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇక ఈ పనినైతే చేయండి. మనం చూసాము, ఒకసారి చదివితే ఏముందిలే అనుకోవద్దండి. నిన్ను నేను నమ్మి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను తల్లి, నీవే దిక్కు, నీవే రక్ష, మమ్మల్ని కరుణించి కాపాడాలి, ఉన్నంతవరకు నిన్ను నమ్ముకొని ఈ విధంగా జపిస్తానమ్మా అని అమ్మవారిని నమ్ముకుంటూ మంత్రాన్ని ఇలా జపించండి. మంత్రం వచ్చేసి ఇప్పుడు మీకు క్లియర్గా ఇస్తున్నానండి స్క్రీన్ మీద. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. విన్నారు కదండి అమ్మవారి యొక్క చక్కని మంత్రాన్ని. ఖచ్చితంగా మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ మంత్రాన్ని కనుక 11 సార్లు జపించారు అంటే మీ అన్ని పనుల్లో కూడా విజయాన్ని, ఆనందాన్ని అన్నిటినీ చూస్తారన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ కలిగిన మంత్రం అన్నమాట. అయితే మీరు ఈ మంత్రాలు అనేటివి తప్పదు అనుకున్నప్పుడు తప్పితే, అంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు ఇంకా తప్పదు, ఇవాళ నేను ఎగ్జామ్కి వెళ్తున్నాను, నాకు మంచి జరగాలి అనుకున్నప్పుడు తప్పితే, నార్మల్ డేస్లో పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాలని జపించకుండా ఉండటం కొంత శ్రేయస్కరం అండి. లేదమ్మా మేము ఆ సమయంలో ఈ పని మీద వెళ్ళాల్సి వచ్చింది, మాకు తప్పలేదు, ఆ అమ్మవారి అనుగ్రహం మాకు కావాలి, అమ్మ అనుగ్రహం మేము పొందాలి అనుకుంటున్నాము అనుకున్నప్పుడు ఆ తల్లిని మనసులో తలుచుకొని, నా పరిస్థితి ఇదమ్మా, నేను ఇలా ఉన్నాను, ఇలా చేస్తున్నాను, నన్ను కరుణించు తల్లి, నీవే దిక్కు మాకు అని ఆ అమ్మవారిని వేడుకుంటూ మీ సమస్యనైతే చెప్పుకొని మంత్రాన్ని జపించండి. లేదంటే నార్మల్ టైంలో జపించకపోయినా అంత ఇబ్బంది కాదనమాట. ఇంకొక మాట చివరగా ఏమిటంటే కనుక, చాలామందికి కామెంట్ చేస్తున్నారంటే, ఏదైనా ఎన్ని రోజులు చెప్పామో అన్ని రోజులైతే మాత్రం మీరు జపించటానికి ప్రయత్నం చేయండి. అలా జపించకుండా ఒక్క రోజులో ఒక్కసారిగా ఫలితం రావటం అనేది కొన్ని కొన్ని విషయాల్లో జరుగుతూ ఉండకపోవచ్చండి. ప్రతి దానికి కూడా ఇది ఇలాగే ఉంది అనే ఆలోచనని మనం కొంత మార్చుకోవాలన్నమాట. మన కష్టానికి తగ్గ ఫలితాన్ని ఎప్పుడూ కూడా ఆశించాల్సి ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.